ఇంటి పైకప్పులపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకొని ఉత్పత్తి చేసే విద్యుత్ ద్వారా ఇంటి అవసరాలు తీర్చుకునేందుకు కేంద్ర ప్రభుత్వం 2024 ఫిబ్రవరిలో PM Suryaghar Muft Bijli Yojana తీసుకొచ్చింది. 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లభించే ఈ పథకాన్ని విశేష స్పందన లభిస్తుంది. ఈ స్కీమ్ ప్రారంభమైన ఏడాదిలో ఇప్పటి వరకు 10.9 లక్షల ఇళ్లకు ప్రయోజనం చేకూరినట్లు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. PM Suryaghar Bijli Yojana ప్రపంచంలోనే అతిపెద్ద డొమెస్టిక్ రూఫ్ మ్యాట్ సోలార్ ప్రోగ్రామ్ గా అభివర్ణించారు. మార్చి 2027 నాటికి కోటి ఇళ్లకు పైగా సౌర విద్యుత్ సమకూర్చాలనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్లు తెలిపారు. సౌర విద్యుత్లో భారత్ కీలక మైలురాయిని చేకూరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో PM Suryaghar Muft Bijli Yojana ద్వారా 10 లక్షల ఇళ్లకు సోలార్ ఎనర్జీ సమకూరింది. MNRE ప్రకారం మార్చి 10, 2025 నాటికి 10.9 లక్షల ఇళ్లపై సోలార్ ప్యానెళ్లు బిగించడం జరిగింది. న్యూ రెన్యూవబుల్ ఎనర్జీ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పథకానికి ఇప్పటి వరకు 47.3 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. 6.13 లక్షల లబ్ధిదారులకు విజయవంతంగా సబ్సిడీ వచ్చింది. ఆ రాయితీ విలువ 4,770 కోట్లుగా ఉంది. మార్చి 10 నాటికి మొత్తంగా 3 గిగావాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ కెపాసిటీని ఇన్స్టాల్ చేశాం అంటూ సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ చేశారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. సుమారు 300 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం 2024లో PM Suryaghar solar roof top పథకాన్ని లాంచ్ చేసింది. దేశవ్యాప్తంగా కోటి ఇళ్లకు సోలార్ విద్యుత్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2023-24 నుంచి 2026-27 ఆర్థిక సంవత్సరంలో మొత్తంగా 74,021 కోట్ల వ్యయంతో ఈ స్కీమ్ ద్వారా కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్లు బిగించాలని లక్ష్యంగా కేంద్రం పనిచేస్తోంది. ఈ ఏడాది 2025 అక్టోబర్ నాటికల్లా 20 లక్షల ఇళ్లకు బిగించాలని కేంద్రం భావిస్తోంది. ఆ దిశగా ఇప్పటికే అప్లికేషన్ల పరిశీలన కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. రాయితీ ఇలా: PM Suryaghar scheme ద్వారా ఒక్కో కిలోవాట్కు 30,000 సబ్సిడీ ఇస్తారు. 2 కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేస్తే 60,000, 3 కిలోవాట్లకైతే 78,000 వరకు సబ్సిడీ వస్తుంది. ఉదాహరణకు మీరు 3 కిలోవాట్లకు సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకుంటే ఖర్చు 1.45 లక్షలు అవుతుంది. అందులో కేంద్రమే 78,000 అందిస్తుంది. మిగిలిన మొత్తం బ్యాంకు నుంచి లోన్ తీసుకోవచ్చు. నెలకు 150 యూనిట్ల లోపు విద్యుత్ వాడేవారు 1 నుండి 2 కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకోవచ్చని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.